పేట తెలంగాణ నిజామాబాద్ జిల్లా శాఖ తరఫున చలో హైదరాబాద్ కు పిలుపునిచ్చిన పేట అధ్యక్ష కార్యదర్శులు విద్యాసాగర్ రెడ్డి, మల్లేష్ గౌడ్ శుక్రవారం ఎల్బీ స్టేడియం నందు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతూ సమావేశమునకు పేట టీఎస్ నిజామాబాద్ శాఖ తరఫున పదోన్నతి పొందిన వ్యాయామ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరూ మన నిజామాబాద్ జిల్లా నందు ఎనభై ఎనిమిది పీడీ పోస్టులుగా ఉన్నతీకరించబడ్డాయి. జిల్లాలో గతంలో ఖాళీగా ఉన్న ఐదు పోస్టులతో కలిపి పదోన్నతి కల్పించారు. ఈ సందర్భంగా గౌరవ మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, మంత్రివర్గానికి, జిల్లాలోని ప్రజా ప్రతినిధులకు, అధికారులకు, పదోన్నతుల యందు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నామని టీఎస్ పేట నిజామాబాద్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు విద్యాసాగర్ రెడ్డి, మల్లేష్ గౌడ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో కోశాధికారి రాజేందర్, ఫిజికల్ డైరెక్టర్లు వెంకటేశ్వరరావు, గణేష్, రమేష్, కృష్ణంరాజు, అనురాధ, కవిత తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణలో నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవనీయులైన శ్రీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించి ప్రభుత్వ ఉద్యోగులందరికీ పెద్ద ఎత్తున వరాలు జల్లులు కురిపిస్తూ ఈ మధ్యనే సుమారుగా ముప్పై వేల పైన ఉపాధ్యాయ పోస్టులకు పదోన్నతులు కల్పించారు. వారికి ఈ సందర్భంగా నిజామాబాద్ జిల్లా వ్యాయామ ఉపాధ్యాయ సంఘం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, దాంట్లో భాగంగానే ముప్పై వేలలో పీజీహెచ్ఎంలు మరియు వ్యాయామ ఉపాధ్యాయులు పద్దెనిమిది వందల నలభై తొమ్మిది పోస్టులు మరియు గతంలో పూర్వ ఖాళీలు కూడా నూట యాభై కలిపి మొత్తము దాదాపుగా మూడు వేల పోస్టులు వారు పదోన్నతులు కల్పించారు వ్యాయామ ఉపాధ్యాయులకు. నిజామాబాద్ జిల్లాకు గాను మొత్తం ఎనభై ఎనిమిది పోస్టులు శాంక్షన్ కాగా పాత పోస్టులు ఐదు కలుపుకొని అందరు పదోన్నతులు కల్పించగా ఎనభై ఎనిమిది మంది పదోన్నతులు పొందారు. దాదాపుగా బీఈడి, బీపీడీ అర్హత ఉన్న ప్రతి ఒక్క వ్యాయామ ఉపాధ్యాయుడు అందరికీ ప్రమోషన్ వచ్చింది. ఇది ఎన్నో ఏళ్లుగా వ్యాయామ ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర తెలంగాణ శాఖ యొక్క కృషి, జిల్లా వివిధ జిల్లాల యొక్క కృషితో ఈ రోజు ఇది సాధించడం జరిగింది. వారు ముఖ్యమంత్రి గారికి సందర్భంగా అన్ని ఉపాధ్యాయ సంఘాల తరపు నుంచి వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. వారి మంత్రి మండలికి గాని నిజామాబాద్ జిల్లా స్థానిక ప్రజాప్రతినిధులకు, అధికారులకు అందరికీ పేరు పేరున జిల్లా పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజు హైదరాబాద్ లాల్ బహదూర్ స్టేడియంలో ముఖ్యమంత్రి గారితో కలవటానికి రాష్ట్రాల నలుమూలల నుండి పెద్ద ఎత్తున సంఖ్యలో ఉపాధ్యాయులు లాల్ బహదూర్ స్టేడియం బయలుదేరారు. ఈ రోజు వారి యొక్క సందేశము ఉంటుంది. వారు ఈ రోజు ఏమనుకుంటున్నామంటే పెండింగ్ లో ఉన్న డిఏలు గాని, అలాగే రాష్ట్రంలో ఇంకా పదహారు వందల పైన ఫిజికల్ ఎడ్యుకేషన్ హై స్కూల్లో పీడీలు లేని పాఠశాలలు ఉన్నాయి. వాటిలో కూడా పదహారు వందల పైన పాఠశాలలకు కూడా నూతనంగా పోస్టులు కల్పించి వారికి కూడా ఎప్పుడైతే నిరుద్యోగ వ్యాయామ ఉపాధ్యాయులు ఉన్నారో వాళ్ళు కూడా ఉద్యోగం అవకాశం కల్పించినట్టు ఉంటుంది. అప్పర్ ప్రైమరీ స్కూల్లో పీఈటీ ఉద్యోగాలు ఇవ్వాలి. దీని ద్వారా తెలంగాణలో ఫిజికల్ ఎడ్యుకేషన్ బలోపేతం అవుతుంది. దీని గురించి ముఖ్యమంత్రి గారు తప్పకుండా త్వరలో నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నాం. ఈ రోజు అసెంబ్లీలో వారు జాబ్ చార్టు ప్రకటిస్తున్నారు. దాంట్లో ఈ వ్యాయామ ఉపాధ్యాయుల పోస్టులు కూడా వారు ప్రకటిస్తారని నిజామాబాద్ జిల్లా తరఫున వారికి మనస్ఫూర్తిగా కోరుచున్నాము.
జై తెలంగాణ.
వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.